ఉన్నా మన పిలుపుని అందుకొని ప్రజా సంఘాల వాళ్ళు చాలా మంది వచ్చిండ్రు ఈరోజు. చాలా మంది ఉద్యమాన్ని వాళ్ళ స్థాయిలో వాళ్ళు చేస్తూనే ఉన్నారు. అయితే చాలా మంది అనేది ఏంటంటే, ఇన్ని రోజులు లేదు, ఒక చిన్న సంఘటన జరిగితే దాన్ని తీసుకొని మీరు మార్వాడి గోబ్యాక్ అంటారని. ఉద్యమం మలుపు తిప్పడానికి చిన్న సంఘటన చాలు కదా, అదే మలుపు తిరుగుతుంది ఒక సంఘటన జరిగితే. అట్లే జరిగింది. మేము మాట్లాడడానికి మీరు వ్యాపారస్తులే కాదు కదా, మీరెందుకు మాట్లాడుతున్నారంటే మరి మా మీద బాధ్యత ఉన్నది. ఇవాళ పాన్ పరాగ్ తింటే యువత మొత్తం కూడా క్యాన్సర్తో చచ్చిపోతున్నారు చిన్న వయసులోనే, కాదా చెప్పండి? పానీపూరి తింటే చిన్న పిల్లలకి టీబీ వస్తుంది, కల్తీ వస్తువుల వల్ల క్యాన్సర్ వస్తుంది. ఇవన్నీ గమనించినాం ఎన్నో ఏళ్ళ నుంచి. మనం కనుక ఈ బాబు ఉల్లిగడ్డ తింటే చంపేస్తారన్నట. అంటే ఆ ఉల్లిగడ్డ తినడం కూడా అయ్యా మాకెందుకు, మటన్ ఆయన దగ్గరికి చికెన్ ఆయన దగ్గర పోయిందంట. ఆ మటన్ ఆయన లాస్ట్ కి ఇంకా తిరిగిస్తారు, కోడిగుడ్డు మాయమైండు, వాళ్ళు వెళ్ళిపోయారు. మటన్ ఆయనకు కోపం వచ్చింది, కొట్లాడదామని తిరగబడ్డాడు. తిరగబడగానే కింద చూస్తే ఏమైంది, ఉల్లిగడ్డ ఆయన లేడు, కోడిగుడ్డ ఆయన లేదు, చికెన్ ఆయన లేడు. కాబట్టి అంటే మీకు అర్థమైందా సబ్జెక్టు? ముందే కోడిగుడ్డు నాడు లేదా ఉల్లిగడ్డ నాడే అందరం ఎదురు తిరిగితే ఈ సమస్య ఎదుర్కోవచ్చు మనం. ఇవాళ లాస్ట్కి వచ్చేసరికి ఎవరు మిగలే, మన వాళ్ళు మన అదే అంటారు, మీ వ్యాపారస్తులు కాదు. కానీ ఇది సమాజం ముందు గుర్తుపెట్టుకోండి. వారు భారతీయులేగా అంటే మరి మీరు భారతీయులే ఎక్కడైనా బతకొచ్చు అంటే మేమేం కావాలి? తెలంగాణ తెచ్చుకొని మా వాళ్ళంతా ఏం కావాలి, మా సంస్థలు ఏం కావాలి, మా కిరాణా కొట్టు ఏం కావాలి? కోర్టులంతా ఆగమైపోయారు. 20 ఏళ్ల క్రితమే సుధాకర్ రెడ్డి గారు ఆర్యవైశ్యులు పిలిపించి 20 ఇయర్స్ తర్వాత మేము మీ సంఘం మీ కులం ఉండదు, మొత్తం మాలో వస్తాయని చెప్పిండట. 20 ఏళ్ల క్రితం చెప్పిండట సురవరం సుధాకర్ రెడ్డి గారు. ఆయన గమనించిండు ప్రపంచీకరణలో వచ్చేస్తాం మొత్తం అని. వాళ్ళు 20 బండి పోని కాడికి పోయి వాళ్ళు పోతారంటే మరి మోసం చేయడానికి పోతారు, డబ్బుల కోసం పోతారు. మనలో తయారయ్యే పచ్చ రంగు ఎక్కడిది? దాంతో కదా క్యాన్సర్ వచ్చేది. ఎన్ని కల్తీ నూనెలు, డాల్డా, నెయ్యి, నూనె అన్ని కల్తీ, కాటేదాన్ని మొత్తం కల్తీ సంస్థలే ఆడ తయారైపోతున్నాయి. ఇవాళ తెలంగాణలో ప్రతి ఒక్క వ్యక్తికి ఒక అనుభవం ఉంటుంది వాళ్ళతోటి మనకు. అందుకోసమనే ఇంతమంది ఇంత ఎఫెక్ట్ ఈ మూమెంట్ కి ఇంతమంది ఇన్ని వేల మంది చూస్తున్నారు వీడియోలు అంటే వాళ్ళ గురించి తెలుసు కాబట్టి. ఈశ్వర్ అని ఒక సంగారెడ్డిలో ఒక ఎరకల యువకుడు ఉన్నాడు, నిలబడతాడు ఒకసారి. ఆయన ఒక బిచాన్ని ఎత్తేసిండు. ఇట్లా ప్రతి ఒక్కరికి అనుభవాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు చెప్తున్నారు నాకు ఫోన్లు చేసి, అన్న నాకు ఇట్లానే చేసిండు, నాకు ఇట్లానే చేసిండంటే మీరందరు రాండి అని చెప్పిన, ఉద్యమం చేద్దాం రాండి అని. ఉద్యమం చేయకపోతే వాళ్ళని గో బ్యాక్ అనపోతే ఈ సమస్య పరిష్కారం కాదు. ఖచ్చితంగా మనం ఎదురు తిరగాల్సిందే. ఎక్కడున్నా ఏ పార్టీలున్నా మనకు పార్టీకి సంబంధం లేదు, మనం ఏ పార్టీని వ్యతిరేకించట్లేదు.
మరి ఎందుకు బండి సంజయ్ జీడిపి పెరుగుతుందట? జీడిపి ఇక్కడ పొలం కొంటే పెరుగుతుంది, మా రాజస్థాన్లో, గుజరాత్లో కొంటే ఎట్ట పెరుగుద్ది? ఆయన జీడిపి పెరుగుతుంది. ఎందుకంటే కరీంనగర్లో 300 గ్రానైట్ ఫ్యాక్టరీలు ఉంటే 250 ఫ్యాక్టరీలు మార్వాడి వాళ్ళే కరీంనగర్లో. హైదరాబాద్లో మొత్తం ట్రూప్ బజారు, జనరల్ బజారు, గోషామహల్ అంతా వాళ్ళే కదా. అందుకోసమనే వాళ్ళు వాళ్ళ తరఫున మాట్లాడుతున్నారు. ఇది పార్టీల సమస్య కాదు, ఇది లోకల్ వ్యాపారులు, నాన్ లోకల్ వ్యాపారులు. ఇవాళనే ప్రారంభమైంది కదా, రానున్న రోజుల్లో ఏం జరుగుతుందో చూడండి మీరు. ఖచ్చితంగా కొత్త షాపు కనుక పెడితే ఈ ఉద్యమం మనం నడిపే అర్థమే లేదు. కొత్త షాప్ మీ దగ్గరనే పెడతారు కదా, మాకు చెప్పండి, మేము వస్తాం. నేను వస్తా, ముందు నిలబడతా మీ అందరికన్నా. షాపు ఎవరిని పెట్టనీయకుండా అడ్డుకునే బాధ్యత నేను తీసుకుంటా, జైలుకైనా పోతా, అరెస్ట్ అయినా అవుతా. ఈ రోజు సదాశివ నగర్ లో జరుగుతుంది, బంటు ఉమేష్ వాళ్ళు నిన్న గొడవ చేసి వచ్చిండ్రు. షాపు కనుక రేపు ఉంటే, ఆడ షాపు కనుక ఉంటే ఎల్లుండి పోదాం కార్లు వేసుకొని, ఏం జరగాలో అది జరుగుద్ది మిత్రులారా. రెండవది, పాత షాపుల వాళ్ళు కల్తీ లేకుండా, నకిలీ లేకుండా, జిరాక్స్ లేకుండా, డూప్లికేట్ లేకుండా ఎంఆర్పి రేటుకే అమ్మాలా. లేకపోతే మాత్రం ఖచ్చితంగా మీరే మనమే సైనికులాగుండి మొత్తం కంప్లైంట్ చేయాలి, వాళ్ళ షాపులని సీజ్ చేపియాలి. వాళ్ళు అనుకుంటారు వీళ్ళు ఎక్కడ మా మీద దాడి చేస్తే ఇక వీళ్ళు అణచివేయచ్చు డబ్బులు పెట్టి అనుకుంటారు. కానీ మన చేయదు, గుర్తుపెట్టుకోండి, చాలా శాంతియుతంగా ఉండాలి. ఆంధ్ర గోబ్యాక్ అన్నప్పుడే మనం ఎవరి మీద దాడి చేయలేదు, డెమోక్రాటిక్ గా తెలంగాణ తెచ్చుకున్నాం. ఇది ఎండ్లెస్ మూమెంట్. ఇది ఎప్పుడు నిరంతరంగా తెలంగాణ సమాజం మేల్కొని ఉండాలి. ముఖ్యంగా వ్యాపారస్తులు వాళ్ళకే తెలుసు ఎవరు వ్యాపారం పక్కన ప్రారంభించబోతుండో. కాబట్టి ఎవరిది బాధ్యత? వ్యాపారస్తులది బాధ్యత. మీరందరూ నాయకులు ఈ ఉద్యమంలోకి వ్యాపారస్తులని, ముఖ్యంగా కోమట్లని, అదేవిధంగా పద్మశాలుల్ని, అదేవిధంగా విశ్వకర్మల్ని, వాళ్ళందరినీ కూడా ఉద్యమం, ముఖ్యంగా రజకులు కాదు, రజకులు మంగలి వాళ్ళని కూడా ఈ ఉద్యమంలో తీసుకురావాలి మిత్రులారా. ఆడవాళ్ళని తీసుకొచ్చి నార్త్ ఇండియాకి వెళ్ళి మంగళ షాప్ పని చేపిస్తా ఉన్నారు. బండి సంజయ్కి సమాజం మీద అవగాహన లేదు. హిందూ సమాజంలో యాటకూర కొట్టేది కటికలు, అరకటికలు. మరి ముస్లిం సమాజంలో మాంసం ఎవరు కొట్టాలి? మన ఈ మూడు సమాజాలు గుర్తుపెట్టుకోండి. అప్పుడు, ఇప్పుడు గురించి చెప్పట్లే, అప్పుడు ముస్లిం సమాజం అక్కడ ఉండే, వాళ్ళని వదిలిపెట్టి మిగతా హిందూ సమాజం దోబీ కూడా ఉందట వాళ్ళ అమ్మడే అని చెప్తున్నాడు. అదే విధంగా అటువైపున ముస్లిం సమాజంలో మంగళ పనిచేసే వాళ్ళు ఉన్నారు, కటిక పనిచేసే వాళ్ళు ఉన్నారు, చెప్పుల పనిచేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు సమాజం.
వాళ్ళు మిగిలినగా మధ్యలో మనదొక సమాజం. మన కాడ మాదిగలు చెప్పులు కుట్టాలి, మంగలి వాళ్ళు మంగలి పని చేయాలి, వాళ్ళు రజకులు ఆ పని చేయాలి, మరి పద్మశాలి బట్టలు నేయాలి. ఇట్లాంటి మన సమాజం ఉంది. ఆయన ఏమంటాడంటే దీనికి మన ఉద్యమానికి ముస్లింలు లింకు పెడతాడు. ముస్లింలే మటన్ కొడతారు, ముస్లింలు మటన్ కొట్టేది వాళ్ళ కోసం, మన కోసం కాదు. అప్పటి నుంచి వచ్చి మనకు ఆచారం. మన కొట్టే వాళ్ళు ఆరకటికలు. ఈ మూడు సమాజాలు ఉన్న విషయం ఆయన తెలియదు. ఆయన జీడీపీ ఏడబోద్దని భయానికి రాజస్థాన్, గుజరాత్ వాళ్ళకి సపోర్ట్ చేస్తుండ్రు. ఎంతమంది ఉంటారు రాజస్థాన్, గుజరాత్ వాళ్ళు ఇక్కడ? పిడికెడు మంది ఉంటాడు. మనం 99% మనం ఉంటాం. 99% కావాలా రాజాసింగ్కు, మాధవీలతకు, లేకపోతే పిడికేడు మీకు డబ్బులు ఇచ్చే, మీకు సందాలు ఇచ్చే ఆ ఒక కులం, ఆ మార్వాడి వ్యవస్థ కావాలో మీరే తెలుసుకోవాలా మిత్రులారా. ఆ పార్టీ వాళ్ళు తెలుసుకోవాలి. మీరు తెలంగాణ పక్షమా లేకపోతే రాజస్థాన్, గుజరాత్ పక్షమా మీరే తెలుసుకోవాలి. కాబట్టి ప్రియమైన సోదరులారా, ఈ ఉద్యమాల్లో మీరందరూ క్రియాశీలకంగా పాల్గొనాలంటే అందరు ఈ ఉద్యమంలోకి రావాలి. కాని పక్షంలో మన సమాజానికి మన కళ్ళ ముందే అన్యాయం జరుగుతుంది. నిన్న పొద్దున్నే గిరిజన సోదరులు ఎక్కడ కొట్టిండ్రు? డోర్నకల్ల కొట్టిండ్రు. నిన్న పొద్దున కాచం సత్తమన్న ఆధ్వర్యంలో ఎల్బీ నగర్లో ర్యాలీ జరిగింది. మొన్న పొద్దున రామంతపూర్లో స్వచ్ఛందంగా బంద్ జరిగింది. ఆమనగల్లులో ఆపిండ్రు మొత్తం వాళ్ళంతా. అక్కడ కూడా ఆపిన ద్రోహి ఎవరు? ఆచారి, కేంద్ర బీసీ కమిషన్ సభ్యుడు. వాళ్ళే ఎందుకు వస్తారు చెప్పండి మీరు. ఈడ ఒక్క కొంతమంది వర్గం వాళ్ళే వస్తారు, ఆ ఒక పార్టీ వాళ్ళే. మిగతా పార్టీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ ఒక వైఖరి చెప్పింది. టీఆర్ఎస్ పార్టీ ఏమి చెప్పలేదు ఇంతవరకు వైఖరి. కమ్యూనిస్టులకు సంబంధమే లేదు. ఇది కేవలం ప్రజా సంఘాలు చేస్తా ఉన్నారు. సురేందర్ సార్ని 3 నెలల క్రితమే పెద్దపల్లిలో మీటింగ్ పెట్టి, రౌండ్ టేబుల్ పెట్టి ఎదుర్కొంటాడు వాళ్ళని. ఇక్కడ ఎక్కడి వాళ్ళు అక్కడనే కూడా ఇక్కడ కథానాయకులు కావాలి తప్ప దీనికి రాష్ట్ర వ్యాప్తంగా కమిటీ వేసుకున్నా ఎక్కడో అక్కడే దీన్ని మాత్రం ఖచ్చితంగా నడపాలి. ఎక్కడ వాళ్ళు అక్కడే ఎదుర్కోవాలి దీన్ని. ఈ ఉద్యమము ప్రజల చేతులకు పోయింది, గుర్తుపెట్టుకోండి. అందరూ మాట్లాడుతూ ఉన్నారు. ఇలా హరగోపాల్ లాంటి మేధావి గారు కూడా వచ్చి మన ఈ ఉద్యమానికి మద్దతు తెలపడం జరిగింది. మీరు కూడా చాలా సైలెంట్గా ఉన్నారు, ఎవ్వరు కూడా మాట్లాడతలేరు. ఫస్ట్ అందరూ నా రిక్వెస్ట్ మీద ఫోన్లు తీయండి ఒకసారి. పత్రికలలో విలేకరులు తీసుకోండి మీ పేర్ల మీద. మొత్తం ఉద్యమాన్ని మీ గురించి, మీ నాయకత్వం గురించి మీరే రాసుకోండి. సోషల్ మీడియా లేకపోతే అసలు ఈ మన ఉద్యమమే లేదు, ఈ మార్వాడి గోబ్యాక్ ఉద్యమమే లేదు. మొత్తం వాళ్ళకు ప్రత్యేకంగా మనందరం కూడా ధన్యవాదాలు చెప్తాం మీడియా సోదరులకి. చప్పట్లు కూడా కొడతలేరండి.
చూడండి, వాళ్ళు మన సమాజంతో లేనే లేరు. వాళ్ళు ఏ పండుగలను చేసుకొని మనకు అవసరం లేదు, మన కల్చర్ మనకున్నది. కోటాయన దగ్గర పోయి సేటు గారు మా పిల్లగాడు బడికి పోతాడంటే పరీక్ష ఫీజుకి ఇస్తాడు, లేకపోతే మా పిల్ల పెళ్ళి అంటే ఇస్తాడు, సావుందంటే ఇస్తాడు. వాళ్ళ మీద కొట్లాడతాం, వాళ్ళ మీద కేసులు పెడతాం, వాళ్ళకే ఎగ్గొడతాం, వాళ్ళు కూడా పట్టేసుకుంటారు. సరిపోయింది దానికి దీనికి, అంతే కదా. వీళ్ళు మన జీవితాలతో ముడి, మనతో బతికి, మనతో పుట్టి, మనతో బతికి, మనతోనే పోయేటోళ్ళు వీళ్ళు. ఇక్కడ ఉన్న ఏ సమాజం అయినా అసలు వాడికి ఇన్ని రోజులు ఆ కొట్టోని పేరే తెలియదు మనకి. వాడు 6 నెలలకు ఒకసారి ఇంటికి పోతాడు, పోయేటాడు మొత్తం బ్యాగ్లో డబ్బులు చదువుకుపోయి ఆడ కట్టొస్తాడు. వీళ్ళు అనుకున్నాక వీడు ఊరికి పోతాడు అనుకుంటారు, తప్పు తప్పది. డబ్బులన్నీ రాజస్థాన్ తీసుకుపోయి అక్కడ వ్యాపారాలు పెట్టడానికి 2 లక్షల కోట్ల రూపాయలు ప్రతి నెలకు రాజస్థాన్, గుజరాత్ తరలించి పోతున్నాయి మన డబ్బు. మన జీడిపి ఎడ పెరుగుతుంది? ఇంకా వాళ్ళు ఏమంటారంటే మీకు ట్యాక్స్ కట్టరు వాళ్ళు, వాళ్ళకు అసలు మొత్తం బోగస్ కంపెనీ వాళ్ళది, జిఎస్టీ ఉండదు. జిఎస్టీ కట్టడానికి దానికి నెంబర్ ఉండదు. స్కాన్ చేయమంటే పర్సనల్ నెంబర్ ఇస్తాడు. డబ్బు అడిగిపోతుంది మనకంట, ఏం రాదంట. వాళ్ళు రావడం వల్లనే మనకు అన్నీ అంట. మరి చార్మినార్ వాళ్ళే కట్టిండ్రా చెప్పండి? గోల్కొండ వాళ్ళు కట్టిందేనా? మన అన్ని ఈ రోడ్లు కూడా వాళ్ళే వేసిండ్రా? పని చేయడానికి వచ్చిందంటారు కదా, మరి డ్రై క్లీనింగ్ చేయాలి, మన మురికాలువల మట్టి తీస్తారా చెప్పండి? ఇళ్ళ పని చేస్తారా? ఏం చేయరు, అట్లాంటివి చేయరు. కేవలం స్మార్ట్ గా కొట్లలో కూర్చోడు, అది ఎవరైనా చేసే పనే. ఈ సమాజాన్ని నిర్మించుకున్నది, బాగు చేసుకుంది మనకి ఇష్టం లేకపోతే కేసీఆర్ పంపినాగా మనం కానీ ఎందుకు ఒప్పుకుంటాం? మనం ఒప్పుకుంటాం ఇతర రాష్ట్రాల్లోని? అసలు ఒప్పుకోరు ఇక్కడ తెలంగాణ సమాజం. ఎందుకు ఇప్పుడు ఇంతగానో ఇంత కోపం ఎందుకుంది తెలంగాణ సమాజానికి అంటారు? అన్ని అన్యాయాలు చేశారు మీరు. పుస్తకున్న తెలవక వాని దగ్గర బంగారం పెడితే కదా అటే పోదు, రాది కది. ఇల్లు పెట్టినా అటే, పొలం పెట్టినా అటే, ఏం పెట్టినా వాడు మనకు కనపడడు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఆ బాలాజీ స్వీట్ పేరు పెట్టుకొని ముషీరాబాద్ లో ఓనర్ కొడుకుకి హెరాయిన్ పెట్టి చంపిరు వాళ్ళు. ఇట్లాంటి కోకొల్లలు ఉన్నాయి. వాళ్ళు లాస్ట్ కి గంజాయి, హెరాయిన్, కొకాయిన్, మన మారణాయుధాలు, అక్రమ మారణ ఆయుధ రవాణా మొత్తం వాళ్ళే చేస్తున్నారు. ఇక ఊకోవాలా? ఆడిచ్చి మన దగ్గర ఏంటి చెప్పండి? మన వాళ్ళు బతకాలంటే మన దుకాణం మనకు ఉండాలి, సోయి ఉండి మనం బిజినెస్ చేయాలి. మన రాష్ట్రంలో మన వ్యాపారస్తులకు 100కి 80% రిటైల్ రంగంలో మన వాళ్ళే ఉండాలి. ఇది మన డిమాండ్. ఇది ఒక్క షాపులనైనా చపరాసి ఉద్యోగం ఇచ్చిరా మనకి చెప్పండి వాళ్ళు? ఒక్క ఉద్యోగం. వాడు మొన్న మనకి ఏదో చెప్తుండు, మాకు నమ్మకం కావాలి, మా బామ్మారిని తెచ్చినా మా తమ్ముని తెచ్చినా అంటే మరి మేమేం కావాలి? సబ్సిడీ కావాలి, మా ఇల్లు కావాలి, మా గాలి కావాలి, మా పని కావాలి. కానీ మాత్రం మనకు అలా ఉద్యోగం ఏది ఇవ్వరు. నీకు పరిచయమే చేసుకోడు అసలు. వాళ్ళు వాళ్ళే మాట్లాడుకుంటారు, వాళ్ళు వాళ్ళే తింటారు, వాళ్ళు వాళ్ళే కలిసి ఉంటారు. ఈ మధ్యకాలంలో కొత్తగా వచ్చింది, బిల్డింగ్లు కట్టుకొని వాళ్ళకే అమ్ముకుంటారు, మనకు అమ్మరు వాళ్ళు. వాళ్ళు లేని రెండే రెండు వ్యవస్థలు, చికెన్ మటన్. చికెన్ మటన్ లేరు, తాళ్ళెక్కులలో లేరు ఎకరాలు కాబట్టి. ఆల్ కబీర్ వాళ్ళ బీఫ్ ఎగుమతి, ఇండియాలో సెకండ్ బీఫ్ ఎగుమతి, వరల్డ్ మొత్తంలో సెకండ్ బీఫ్ ఎగుమతి భారతదేశం, అది వాళ్ళదే. ఆల్ కబీర్ ఇక్కడ ఆల్ కబీర్ సంగారెడ్డి కాడ ఉన్న కబీర్ జైన్స్దే. చూడండి, చెప్పేది ఒకటి చేసేది ఒకటి. ఇక వాళ్ళు నడిపే ఈ గోరక్షణ ఏమైనా చూసినా అది పెద్ద స్కామ్. అది ఎవడైనా మన ఊర్లలో ఆవులు అమ్ముకుంటారు కొనుక్కుంటారు కదా.